ప్రియమైన దేవుని బిడ్డలందరికీ ఉదయకాలపు శుభములు, ఆశీర్వాదములు తెలుపుచు, ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ ఉపవాస దినములలో 38 దినాలు పరిపూర్ణముగా మనము దైవ సన్నిధానమున అనుభవించి, స్తుతించి, ఆరాధించి, ప్రభు యొక్క దీవెనలు, ఆశీర్వాదములు మనము పొందుకొని బలవంతులుగా మనమును దేవుడు ఆశీర్వదించాడు. అయితే ఈ 39వ దినము ఆదేశ గురువారము లేక మహాబేస్తవారము, అనగా యేసు ప్రభుల వారు సిలువకు అప్పగించబడడానికి ముందు రోజుగా ఇదిగో ఈ ఆదేశ గురువారము దేవుడు ఈ చివరి ఈ రోజున మరి తన శిష్యులకు ఆయన చేసినటువంటి ఒక మంచి బోధ, హితోపదేశమును సర్వమానవాళికి ఆయన అందించినటువంటి గొప్ప రోజు. శిష్యులను అందరినీ కూడా ఒక చోట చేర్చి వారి పాదములను నీళ్లతో కడిగి, వారి పాదములను తువ్వాలతో తుడిచి, ఇదిగో నేను లేని సమయమున మీరు ఇలాగనే ఒకరిని ఒకరు గౌరవించుకుంటూ ఒకరి పాదములు ఒకరు కడగవలసినదే అన్నటువంటి ఆ గొప్ప ఆదేశాన్ని ఇచ్చాడు. అలాగనే తన శరీరం అనేటువంటి రొట్టెనిస్తూ, తన రక్తమనే ద్రాక్షారసమునిస్తూ, వీటిని మీరు తిని త్రాగాలి, నేను వచ్చే వరకు మీరు జ్ఞాపకం చేసుకుంటూ లేక ఈ బోధను మీరు మీ మనసులో ఉంచుకొని ప్రభువు కొరకు ఎదురు చూడాలి అనేటువంటి ఆ సందేశాన్ని ఇచ్చినటువంటి రోజు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ 38 దినాలు గడిచిపోయాయి. 39వ రోజు ఆదేశ గురువారము మహాబేస్తవారానికి వచ్చాము. రేపటి శుక్రవారము యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ రోజు బేస్తవారమే మధ్యరాత్రి వేళ సిలువకు అప్పగింపబడడానికి రాను వారు వచ్చి ఆయనను పట్టుకొని వెళ్తారు. ఆయనను గురించినటువంటి సభలు ఏర్పాటు చేసి ఆ సభలలో ఆయనకు శిక్ష పడడానికి చూస్తారు. తర్వాత శుభ శుక్రవారము ఏడు మాటలు సర్వమానవాళికి అందించే మహా గొప్ప మాటలను రేపు మనం ధ్యానించబోతుంటున్నాం. అయితే ఈ 40 దినాలు మాత్రమే కాదు, కానీ మన బ్రతుకు దినములన్నిటిలో కూడా ప్రభువుతో మనము బ్రతకడానికి, ఈ లోకమును విడిచిన తర్వాత కూడా ప్రభువుతో మనము ఉంటాము అనడానికి ఆయన బోధలు, ఆయన నేర్పినటువంటి అనేకమైనటువంటి ఆ యొక్క మంచి మాటలను విన్నటువంటి మనము వాటిని హృదయములో భద్రపరుచుకొని మన కొరకు సిద్ధము చేసినటువంటి ఆ బోధను మనము విని ఆ రొట్టె ద్రాక్ష రసములను తిని ప్రభు కొరకు బ్రతుకుటకు ప్రభు సహాయం చేయునుగాక.